గత ఇరవై రోజులుగా కడ్జీ ఇసుక రీచ్ నుంచి ఇసుక తరలించే ట్రాక్టర్కు ట్రిప్పులు లేక వెలవెలపోతున్నాయని ట్రాక్టర్ యజమానులు అన్నారు. పర్మిషన్స్ ఉన్నప్పటికీ ఇసుక తరలిస్తున్న క్రమంలో ఇతర గ్రామ ప్రజలు ట్రాక్టర్స్ ని అడ్డుకుంటున్నారని, ఈ విషయాన్ని అధికారులు పట్టించుకోకపోవడం, వారిపై పోలీసులు చర్య తీసుకోకపోవడం శోచనీయమని వాపోతున్నారు. బెల్లంపల్లి మండలంలో కేవలం బెల్లంపల్లి మండల ట్రాక్టర్స్ మాత్రమే ట్రిప్ కొట్టే విధంగా చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
ఇసుక రీచ్ కోసము బంద్ పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడీ గారు కానీ ఎవరు కానీ మాకు సహకరించలేదు. మేము రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మా బెల్లంపల్లి పట్టణానికి మన ఇసుక రీచ్ సపరేట్ కావాలని కొట్లాడంగా కొట్లాడంగా మొన్న వన్ మంత్ క్రితం ఏడీ గారికి మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు ఏం చేసిండంటే బెల్లంపల్లి మండలి బెల్లంపల్లికి సపరేట్ ఇచ్చిండ్రు. దాన్ని మేము బెల్లంపల్లి మండలి ఇచ్చాక మేము ఆ ట్రాక్టర్ పోతే ఆల్రెడీ నందులపల్లిలు కానీ నిన్నలు కానీ పబ్లిక్ ఆపుతుండ్రు. ఎందుకోసం ఆపుతున్నారు? మాకు ఆల్రెడీ కలెక్టర్ గారి నుంచి వెళ్ళి మాకు ఆల్రెడీ ఇష్యూ ఉండేది, మాకు వచ్చింది, మాకు అథారిటీ, మేము కొట్టుకుంటున్నాం. దానివల్ల పోలీస్ అధికారులు కానీ ఎవరు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. దేనికోసం పట్టించుకోలేరు? ఇప్పుడు బెల్లంపల్లి మండలంలో నిన్న మన కాసిపేట కాసిపేట సపరేట్ ఉన్నది, తాండూరు తాండూరు సపరేటే ఉన్నది, మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల మంచిర్యాలే ఉన్నది, ములకాల ములకాలే ఉన్నది, చెన్నూరు చెన్నూరే ఉన్నది. ప్రతి ఒక్కటి వేరు వేరు ఉండగా మా మండలం ఇచ్చేందుకు అధికారులకు ఏమవుతుంది? దీనికోసం మేము పాత గత ఇరవై రోజుల నుంచి మేము బంద్ పెట్టుకున్నా కూడా మా కోసం ఎవరు పట్టించుకోవడం లేదు. ఏ రాజకీయ నాయకులు ఒత్తిడి అవుతుంది అంటుండ్రు. దీన్ని మన సమస్య ఎవరు తీరుస్తారు అనేది మేము ఒక ఇరవై రోజుల నుంచి కొట్లాడుతున్నాం. దీనికి కనీసం మాకు
వాళ్ళు ఇతర మండలం వాళ్ళు కూడా వచ్చి మా బెల్లంపల్లి మీద వాళ్ళే ఈ రీచులనే కలపాలని గొడవలు చేసి బండ్లు ఆపులు అడ్డగిస్తుండ్రు. వాళ్ళు అడ్డగిస్తున్న వాళ్ళ మీద ఏడీ గారు కానీ ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఆపుతుండ్రు, వాళ్ళని కలుపుకోవాలని ఆలోచిస్తారు కానీ అసలు ఎందుకు ఆపుతుండ్రు, వాళ్ళు వాళ్ళకి ఏం సంబంధం ఉన్నదని ఎవరు కూడా ఆలోచిస్తలేరు. దయచేసి మా బెల్లంపల్లి యూనియన్ తరఫున మేము విన్నవించుకునేది ఏంటంటే, మా న్యాయమైన కోరికను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు దీనిపై ఆలోచించి మా బెల్లంపల్లి మండలంలో ఉన్న బండ్లను మా బెల్లంపల్లి మండలంలో ట్రిప్పులు కొట్టుకునేలాగా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మైనింగ్ డిపార్ట్మెంట్కి కానీ మేము కోరుకుంటున్నామండి. ఇదే మా విన్నపం.
వస్తే డిపార్ట్మెంట్ వారు వచ్చారు. వచ్చి చేసి ఏం చేసి ఏం చేయలేదు. మళ్ళీ ఆ చీజ్గా పాత లెక్కలనే రేపటి నుంచి ఆన్లైన్ ఇస్తే అందరినీ కల్పించారు. మంచిర్యాల జిల్లాలో ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా ఇమ్మంటున్నాం మేము. అంతకుమించి తప్పించి ఏం లేదు. మేము ఇసుకను దొంగగా రవాణా చేస్తలేము. బాజాత్ జెడ్పీకి ఫండ్ కింద పైసలు జమ చేసి మేము ఇసుక తీసుకొస్తున్నాం. దానికి వీళ్ళందరూ సహకరించాక ఇక్కడ మంచిర్యాల ఏ జిల్లాలో ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా మాకు ఇమ్మంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.